వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల సంఘాలు, వికలాంగుల సంఘాలు, వికలాంగుల 2016 చట్టం, వికలాంగుల ఐక్యత, పేర్లు వద్దు, పేర్లు వద్దు, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. 2016 చట్టం, 2016 చట్టం, అట్ట పేర్లు వద్దు, అట్ట పేర్లు వద్దు. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
పాట పాడండి ఒకటి.
ఏడు కొండలవాడ ఓ వెంకటరమణ తారకమరమే.
NP కుంట మండలానికి సంబంధించినటువంటి విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా ఆర్డిటి సంస్థ తరఫున మరి ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరి తరఫున ప్రత్యేకంగా గట్టిగా చప్పట్ల ద్వారా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఇంత ఘనంగా మనము అంతర్జాతీయంగా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవము డిసెంబర్ 3వ తేదీన మరి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మన గాండ్లపేట మండలంలో ఉన్నటువంటి మరి NP కుంట మండలంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరూ కలిసి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానం పలికినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా.
మరి ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మన పెద్దలు విన్సెంట్ ఫెర్రర్ గారికి, మరి అదేవిధంగా అన్య సిస్టర్ గారికి, శ్రీ మాంచో ఫెర్రర్ సార్ గారికి, శ్రీమతి విశాల మేడం గారికి మనందరి తరఫున గట్టిగా చప్పట్ల ద్వారా కృతజ్ఞతలు తెలియజేద్దాము. మరి అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులైనటువంటి లీడర్లకు, మరి అదేవిధంగా బ్యాంక్ నుంచి ఇచ్చేసినటువంటి మన ఫీల్డ్ ఆఫీసరు, తర్వాత సార్ ప్రసాద్ సార్ గారికి, అదేవిధంగా ఏపీఓ మంజునాథ్ సార్ గారికి కూడా గట్టిగా చప్పట్ల ద్వారా మరొకసారి స్వాగతిస్తాం. సార్ భాస్కర్ సార్ కూడా రావడం జరిగింది. మరి విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా భాస్కర్ సార్ కూడా గట్టిగా చప్పట్ల ద్వారా స్వాగత సుమాంజలు. మరి అదేవిధంగా ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి లీడర్లకు, మా కౌన్సిలర్ సీతమ్మ గారికి, మా జీవో మరి వీరంజనేయులు గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. నిజంగా ఈరోజు చూస్తే విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా నిజంగా మరి మీ మీ గ్రామాలలో ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొని రావడానికి మండలంలో ఉన్నటువంటి ఈ మండలానికి సంబంధించినటువంటి మండల సమైక్య లీడర్లకు, సభ్యులు అందరికీ కూడా గట్టిగా చప్పట్ల ద్వారా ఒకసారి కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళందరూ చాలా బాగా కష్టపడుతున్నారు. ఆ కష్టంలోనే ఈరోజు మీరు అందరినీ కలిపి ఒక తాటి మీదకి తీసుకొని రావడం జరిగింది. అయితే ఆర్డిటి సంస్థ ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఇందులో సంస్థ కంటే మీ అందరి యొక్క కాంట్రిబ్యూషన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సంస్థ చేసేదానికంటే మీ కాంట్రిబ్యూషన్ ఎక్కువగా ఉంది. మరి అదేవిధంగా గ్రామాలలో మీరు ఎప్పుడూ కూడా ప్రతి నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకోవడము, మీకు అంటే 100 రూపాయలు కావచ్చు, 200 రూపాయలు కావచ్చు పొదుపు చేసుకోవడము, దాంతోపాటు ఐజీపీ కార్యక్రమాలు ఎవరైతే వాళ్ళు ఏ కార్యక్రమం చేసుకోగలుగుతారో ఆ కార్యక్రమానికి ఆ లోన్ తీసుకోవడము, తిరిగి కట్టడం అనేది కూడా చాలా బాగా చేసుకుంటున్నారు మన గాండ్లపేట మండలంలోన. అదేవిధంగా NP కుంట మండలానికి సంబంధించినటువంటి సభ్యులు కూడా. అయితే నేనైతే కోరుకునేది ఒకటే, ఇక్కడ చాలామంది పిల్లలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు వచ్చినారు. మీ పిల్లల్ని మీరే గౌరవించుకోవాలి. నేనైతే అదొక్కటే అడిగేది. డబ్బు తీసుకుంటుంటాము, ఖర్చు పెడుతుంటాము, అభివృద్ధి అవుతుంటాము. నీ కొడుకు తరపు కావచ్చు, నీ కూతురు తరపున కావచ్చు, నువ్వు తీసుకొని అభివృద్ధి కావచ్చేమో కానీ నీ కూతురుని కావచ్చు, నీ కొడుకును కానీ నీ కుటుంబంలో ఉన్నటువంటి తండ్రిగా, నీ కుటుంబంలో ఉన్నటువంటి తల్లిగా నువ్వు గౌరవించుకోకుంటే ఎవరు ఏమీ చేయలేరు. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. నీ పిల్లల్ని నువ్వే గౌరవించుకోవాలి. నువ్వు గౌరవించినప్పుడే ఇతరులు మేము ఎవరైనా కూడా గౌరవిస్తాం. చిన్న ఉదాహరణ ఏమనుకోవద్దండి, మనకి కళ్ళు కనిపించవు అనుకో, నువ్వే తల్లిగా రే గుడ్డోడా ఇటు రా అన్నానుకో, తప్పు నేను అనను, కానీ ఏమనుకోద్దండి, నేను మళ్ళీ చెప్తున్నాను మీకు. నువ్వే తల్లిగా అన్నావనుకో, రే కళ్ళు కనిపించకున్నా కానీ రే గుడ్డోడా నువ్వు ఇటు రా అన్నావనుకో, పక్కింటి వాళ్ళకి అనరా? అంటారు లేదు. కాబట్టి ఎప్పుడూ కూడా మనం సకలాంగులు కావచ్చు, కానీ వాళ్ళు వికలాంగులు కాదు. వాళ్ళ మనసుకు ఏమో వికలాంగత ఉండొచ్చేమో, కానీ వాళ్ళు విభిన్న ప్రతిభావంతులు. వాళ్ళని నువ్వు పేరు పెట్టి మంచిగా నువ్వు పిలిస్తే ఎదుటి వ్యక్తి కూడా గౌరవిస్తాడు. ఎవరన్నా అట్లా తప్పుగా పిలిచినారనుకో మీ కుటుంబానికి వచ్చినప్పుడు నువ్వే చెప్పాలి, వాని పేరు గుడ్డోడు కాదమ్మా, వాని పేరు రవి, ఆ పాప పేరు లక్ష్మి అని నువ్వు చెప్పినావు అనుకో ఎంత బాగుంటుంది. ఆ పిల్లలకు కూడా కళ్ళు కనిపించుకోకున్నా కూడా పేరు పెట్టి పిలిచినప్పుడు వాళ్ళు చాలా ఆనందానికి గురవుతారు. కాబట్టి పిల్లల్ని అడ్డ పేరుతో ఎవరు పిలవద్దండి. తర్వాత ఈడున్నటువంటి ప్రతి ఒక్కరు మనమే. నీకుండొచ్చు వికలాంగత ఉండొచ్చేమో, కానీ నువ్వు వికలాంగత ఉన్నంత మాత్రాన నీకు ఏదో భగవంతుడు పొరపాటు చేశాడని కాదు, అది జరిగింది, కానీ దాన్ని నిలబెట్టుకున్నటువంటి బాధ్యత నీది. కాబట్టి కుటుంబంలోన తల్లిదండ్రులు కావచ్చు, భార్యాభర్త కావచ్చు, ఇప్పుడు సమాజంలోన మీకు
అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, వారి యొక్క తల్లిదండ్రులందరికీ ఈ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇక్కడ హాజరైన వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను కూడా, నా పేరు మంజునాథ్, నేను ఒక ఎంపీడీ ఆఫీస్లో ఏపీఓగా పనిచేస్తున్నా. నా ఉద్యోగం వచ్చి గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి పనులు, కరువు పనులు అంటారు, ఉపాధి పనులు కల్పించడం నా యొక్క బాధ్యత అన్నమాట. అవి చేస్తుంటాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఈ కార్యక్రమం గురించి మన వీరాంజీ తర్వాత ఇద్దరు ముగ్గురు బ్రదర్స్ వచ్చి ఇన్విటేషన్ అంటే ఆహ్వానించినారనమాట. ఈ వికలాంగుల దినోత్సవం జరుగుతుంది రండి సార్ అని. నాకు కూడా ఒక మనసులో ఒక సంతోషం, మాకంటూ ఒక దినం ఉండి మా యొక్క ఆ రోజు మేము సంతోషంగా ఉండొచ్చు అని చెప్పిన ఉద్దేశంతో, అంటే డిజేబుల్ డే అనేది ఆ డిసెంబర్ 3 అందరికి తెలుసు అది. కాబట్టి ఆ రోజు సపరేట్గా కొంచెం మన బాధ, మన గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు అనేది సంతోషంతో నేను కూడా ఏమైనా కొన్ని విషయాలు వాళ్ళకి తెలియజేయాలా మా శాఖ నుంచి వచ్చేటివని ఉద్దేశంతో ఇక్కడికి రావడం అనేది జరిగిందనమాట. నాకు ఈ మిత్రుడు అంటే వీరాంజీ 2010 నుంచి నాకు పరిచయం. నేను బెలుగుప్పులో పనిచేసేటప్పుడు కూడా వీళ్ళ సహకారంతో ప్రతి గ్రామంలోనూ వికలాంగుల సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత నేను బెలుగుప్పు నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి గుడిబండకు పోయినా. గుడిబండలో కూడా వీరాంజీ అక్కడ కూడా సంఘాల్లో వికలాంగుల సంఘాలు ఏర్పాటు చేసి చాలామందికి ఉపాధి పనులులో కల్పించేదానికి కృషి చేసినాడు అనమాట. తర్వాత గాండ్లపెంటకు వచ్చి రావడం జరిగింది. గాండ్లపెంటలో కూడా వీరాంజీ వస్తున్నాడు. కాబట్టి నాకు చాలా లక్కీగా 3 మండలాల్లో నేను చేంజ్ అయితే చాలా మండలాల్లో మనకు వీరాంజీనే ఉన్నారు. వీరాంజీలో ఉన్న కమిట్మెంట్ ఏమంటే మా వికలాంగులకి ఆర్థికంగా చేయూతని వల్ల మాకు గ్రూపులు చేయని చెప్పిన ఉద్దేశంతో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డులు తెచ్చివ్వడం కానీ, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ సేకరించడం కానీ చాలా కీలకమైన పాత్ర పోషించినారు. ఇంతకుముందు 2010-12 మధ్యలో వికలాంగ సంఘాలు చేసినాం. అంటే ఉపాధి హామీ తరఫున కూడా ప్రతి గ్రామంలోనూ ఒక సంఘం, రెండు సంఘాలు ఏర్పాటు చేసి వాళ్ళకు జాబ్ కార్డులు ఇవ్వడం అనేది జరిగిందంట సపరేట్గా. ఆ కార్యక్రమంలో చాలా క్రియాశీలకమైన పాత్ర మన యొక్క వీరాంజీ, తర్వాత వీళ్ళ టీం బాగా చేసినారనమాట. నేను బెలుగుప్పులో పనిచేసేటప్పుడు వీరాంజితో పాటు సూరప్ప అని, మారప్ప అని చాలామంది ఉన్నారు అనమాట. ఇంకా చాలా మహబూబు ఇట్లా చాలామంది అక్కడ అంటే బాగా పరిచయమే నాకు. ఎందుకంటే నేను ఎప్పుడూ మీటింగ్లు పోయేవాడిని. మామూలుగా గ్రామీణ ప్రాంతాలు ఎక్కడున్నా కూడా మీటింగ్లు పెడతా అంటే ఆర్టీసీ సంఘం నేను కూడా అంటే గ్రామాలు పోతా ఉంటాను పనులు పోయేటప్పుడు. అప్పుడు వీళ్ళ పరిచయం కాబట్టి పిలుస్తూ అంటారు, రాండి సార్ మా సంఘాల దగ్గరికి రాండి అని. అప్పుడప్పుడు పోయి మాట్లాడేవాడిని అనమాట. కాబట్టి చాలా.